Hi, this is Udeep. మీరు చూస్తున్నారు ఉదీప్ క్రియేషన్స్ యూట్యూబ్ ఛానల్. ఈరోజు వీడియోలో Women's Development and Child Welfare Department నుంచి ఒక సరికొత్త నోటిఫికేషన్స్ అయితే విజయవాడ ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ గారు విడుదల చేసి ఉన్నారు. ఆ యొక్క నోటిఫికేషన్ విషయాన్ని వీడియో రూపంలో మీ అందరికీ తెలియచేయడం జరుగుతుంది. సో ఈ యొక్క నోటిఫికేషన్ అంతా కూడా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిలో మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. అయితే ఇందులో మూడు రకాలైనటువంటి కేటగిరీలో ఈ యొక్క పోస్టులను తీసుకోవడం జరుగుతుంది. సో ఈ యొక్క పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్కి ఈ యొక్క వీడియోని షేర్ చేస్తారని కోరుతూ టాపిక్లోకి వెళ్ళిపోవచ్చు. Women Development and Child Welfare Department వారు ఒక కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిలో కొన్ని రకాలైనటువంటి పోస్టుల కోసం ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ గారు విడుదల చేసి ఉన్నారు. So District Women and Child Welfare and Empowerment Officer, N T R District, Vijayawada invited application for various posts from the eligible candidate with required qualifications to work in District Child Protection Unit D C P U and Specialized Adoption Agency S A A, Children Homes, General and S C in N T R District, Vijayawada under the Mission Vatsalya Mission Vatsalya scheme నిమిత్తం Women Development and Child Welfare Department నుంచి ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించినటువంటి సరికొత్త నోటిఫికేషన్స్ని అయితే విడుదల చేసి ఉన్నారు. ఈ యొక్క నోటిఫికేషన్లో సెలెక్ట్ అయిన అభ్యర్థులంతా కూడా ప్యూర్లీ ఆన్ కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ పద్ధతిలో మాత్రమే పనిచేయవలసిన అవసరం ఉంటుంది. సో ఇందులో ముందుగా accountant, assistant cum data entry operator, doctor, ఆయా, chowkidar, educator, art and craft cum music teacher, P T instructions cum yoga teacher, cook helpers, house keepers, helper cum night watchman అనే కొన్ని రకాలైనటువంటి పోస్టుల కోసం మూడు రకాల యూనిట్ లేక ఏజెన్సీ ద్వారా రిక్రూట్ చేసుకోవడం జరుగుతుంది ఆన్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిలో మాత్రమే. So local women candidates are only eligible to apply for the above posts. ఎవరు ఎన్టీఆర్ జిల్లాలో ఉన్నటువంటి లోకల్ ఫిమేల్స్ క్యాండిడేట్స్కి మాత్రమే ఈ యొక్క నోటిఫికేషన్ అప్లికేబుల్ అవుతుందని, వాళ్ళు మాత్రమే ఎలిజిబిలిటీలో ఉంటారని తెలియజేస్తున్నారు. ఏజ్ లిమిట్ పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాల మధ్యన ఉండాలి. Five years age relaxation to the S C, S T, B C, E W S candidates and ten years to P W B candidate. Okay, disability కింద ఎవరైతే ఉంటారో వాళ్ళకి పది సంవత్సరాల వరకు ఎగ్జామ్షన్ అయితే ఇచ్చి ఉన్నారు. ఈ నోటిఫికేషన్ అంతా కూడా district website N T R dot A P dot G O V dot in అనే డిస్ట్రిక్ట్ వెబ్సైట్ నందు అప్లోడ్ చేస్తూ ఉన్నారంట. సో ఈ యొక్క annexure C and may send or submit the filled application along with the attested copies of Education Welfare and Empowerment Officer, door number thirty one dash four dash twenty nine A, Gadde Purna Chandrarao Road, Maruti Nagar, second line, Vijayawada, N T R district from పదమూడు పది రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై రెండు పది రెండు వేల ఇరవై ఐదు, అంటే ఇంకా అతి కొద్ది రోజులు మాత్రమే ఉంది. సో ఈ యొక్క అప్లికేషన్లు అప్లై చేయాలి. Only qualified short listed candidates will be called for interview. ఎవరైతే సెలెక్ట్ అయ్యి ఉంటారో ఈ స్క్రూటినీలో వాళ్ళకు మాత్రమే ఇంటర్వ్యూకి రమ్మని పిలుస్తారంట. సో ఇక్కడ annexure B district child protection unit కింద కాంట్రాక్ట్ బేసిస్ పోస్టులు local candidates only for eligible అని ఇందాక నోటిఫికేషన్లో కూడా చెప్పారు. ఇందులో డిస్ డిసిపియు యూనిట్ కింద రెండు రకాలైనటువంటి కేటగిరీలు గల పోస్టుల్ని రిక్రూట్ చేసుకోవడం జరుగుతుంది. అకౌంటెంట్ ఒక పోస్టు పద్దెనిమిది వేల ఐదు వందల ముప్పై ఆరు పర్ మంత్ శాలరీ ఉంటుంది. Graduate in commerce, mathematics degree, a recognized university, one years experience, అలాగే computer skills and command on Tally. Mandatory local candidate should be engaged. వీళ్ళకి eighteen to forty two age group మధ్యన ఉండాలని చెప్పి ఉన్నారు. అలాగే assistant cum data entry operator ఒక పోస్టు పదమూడు రెండు వందల నలభై రూపాయలు. ఇంటర్మీడియట్తో పాటు వివిధ రకాలైనటువంటి కేటగిరీలు ఎక్స్పీరియన్స్ ఉండాలని చెప్పి ఉన్నారు. పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాల ఏజ్ గ్రూప్ ఉండాలని చెప్పి ఉన్నారు. అలాగే specialized adoption agency S A A only for female క్యాండిడేట్స్కి డాక్టర్, ఆయా, చౌకీదార్ అనే మూడు రకాలైనటువంటి పోస్టుల కోసం వివిధ రకాలైనటువంటి రెన్యూమరేషన్లతో, వివిధ రకాలైనటువంటి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్తో పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాల ఏజ్ గ్రూప్ క్యాండిడేట్స్ వాళ్ళు ఉండాలని చెప్పి ఉన్నారు. అలాగే child home only for female క్యాండిడేట్స్కి education, art and craft cum music, P T instruction cum yoga teacher, cook outsourcing basis, helpers out outsourcing basis, housekeepers outsourcing basis, helper cum night watchman outsourcing బేసిస్లో వివిధ రకాలైనటువంటి పది పది పోస్టులని వివిధ రకాల కేటగిరీలతో, వివిధ రకాలైనటువంటి మంత్లీ శాలరీస్తో క్వాలిఫికేషన్స్ను కూడా ఈ యొక్క టేబుల్లో ఇచ్చినట్టుగా వెరిఫై చేసుకొని పద్దెనిమిది నుంచి నలభై రెండు ఏజ్ గ్రూప్ ఉన్నటువంటి మధ్యన ఉన్నటువంటి వాళ్ళు ఈ యొక్క చైల్డ్ హోమ్స్ కోసం కేటగిరీ కింద నోటిఫికేషన్స్ అయితే విడుదల చేస్తున్నారు. Application form Prescribed and may submitted the filled application form along with the attested xerox copies of educational qualifications, mark list, experience, caste certificates, et cetera to the District Women and Child Welfare and Empowerment Officer, door number so and so so and so, Maruti Nagar, second line, Vijayawada, N T R district. పదమూడు నుంచి పదమూడు పది రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై రెండు పది రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల లోపల రిజిస్టర్ పోస్ట్ ద్వారా తెలి పంపించాలని చెప్పి ఉన్నారు. Only qualified shortlisted candidates will be called for the interview. ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళకి మాత్రమే ఇంటర్వ్యూకి పిలుస్తారంట. Local women candidates are only eligible, age eighteen to forty two, five years age relaxation to the S C, S T, ఈ B C, E W S candidates and ten years to P W D candidates వాళ్ళకి మాత్రమే ఎగ్జామ్షన్ ఇచ్చి ఉన్నారు. సర్క్యులం వెయిట్ విషయానికి వస్తే కనుక proposed position, A position, Aadhaar number, can name of the applicant, father name, husband, gender name, అలాగే permanent address, present address, native mandal, native district, telephone number, mobile number, email I D, date of birth, nationality, అలాగే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్, అలాగే మెంబర్షిప్, ప్రొఫెషనల్ అసోసియేషన్లో ఏమైనా మెంబర్షిప్ పొంది ఉంటే వాటి డీటెయిల్స్, అదర్ ట్రైనింగ్ ఏమైనా ట్రైనింగ్ మీరు గతంలో ఎప్పుడైనా అటెండ్ అయినట్లయితే ఆ ట్రైనింగ్ డీటెయిల్స్, వర్క్ ఎక్స్పీరియన్స్, ఇలాగ లాంగ్వేజెస్, వర్క్ అండర్టేకింగ్ రిపోర్టు, ఇవన్నీ కూడా ఫిల్ చేసి లాస్ట్లో మనం సైన్ చేసి ఈ యొక్క అప్లికేషన్స్తో పాటు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్, సర్టిఫికేట్స్ అన్నీ కూడా పిన్ చేసి రిజిస్టర్ పోస్ట్ లేక స్పీడ్ పోస్ట్ ద్వారా ఎన్టీఆర్ అడ్రస్కి పంపించాలి. అది కూడా ఇరవై రెండు పది రెండు వేల ఇరవై ఐదు లోపల. కాబట్టి ఈ యొక్క నోటిఫికేషన్ ఎన్టీఆర్ జిల్లాలో నిరుద్యోగులైనటువంటి యువతుల కోసం ఉపయోగపడుతుందని ఆశిస్తూ ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఎన్టీఆర్ జిల్లాలో ఉన్నటువంటి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఫార్వర్డ్ చేసి విజయం సాధిస్తారని కోరుతూ, thank you for watching. Let's go to next video.